సార్, ఇప్పుడు అంగస్తంభన సమస్యలకు కారణాలు ఏంటి?
ఇది నువ్వు అడిగిన ప్రశ్న చాలా ముఖ్యమైనది ఇప్పుడున్నటువంటి సమాజంలో. ముఖ్యంగా అంగస్తంభనకు సమస్య ఈ రోజుల్లో ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే సరైన ఆహారం తీసుకోకపోవడం. మనం ఎక్కువగా కుళ్ళిపోయిన ఆహారాన్ని, ఇప్పుడు పిజ్జా ఉంది, అది ఎప్పుడో నానబెట్టి మైదా నానబెట్టి కుళ్ళిపోయినటువంటి దాన్ని తీసుకొచ్చి రొట్టె మారి చేసి దాంట్లో ఏదో ఎప్పుడో ఏదో వేసి ఇస్తారు. అంటే సాచురేటెడ్ ఫుడ్, రెఫ్రిజిరేటర్లో పెట్టినటువంటి ఆహారం, బర్గర్లు, జంక్ ఫుడ్స్, తర్వాత ఈ ముఖ్యంగా జీన్స్ ప్యాంట్లు వేసి గట్టిగా బిగించేసి పెట్టేసి ఉంటాం. సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ లేకపోవడము, వాయు కాలుష్యం అధికంగా ఉండడం, తర్వాత స్ట్రెస్, వర్క్ టెన్షను, ఇవన్నీ కూడా కలిసి ఈ యొక్క అంగస్తంభన సమస్యలకు కారణమవుతున్నాయి. వీటికి ముఖ్యంగా పరిష్కార మార్గం అనేది యోగాలో అద్భుతంగా ఉంది. అంగస్తంభన సమస్యలు ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లలో దాదాపు 80% సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఈ సమస్య వస్తూ ఉంది. 40 సంవత్సరాలు దాటిన తర్వాత దాదాపు చాలా శాతం మంది, 90% ఆఫ్ the men ఈ అంగస్తంభన సమస్యలు ఏదో ఒక సమయంలో అనుభవిస్తున్నాడు. పురుషులకి ఆత్మన్యూనతా భావం వైపుకు తీసుకువెళుతుంది, స్త్రీలకు సంతృప్తి లేకుండా వీళ్ళిద్దరి మధ్య సఖ్యత లేక డివోర్స్ వరకు వచ్చేస్తున్నాయి ఈ సమాజంలో. కాబట్టి ఈ అంగస్తంభన సమస్యలకు యోగా ద్వారా అద్భుతమైనటువంటి పరిష్కార మార్గం ఉంది. ఏంటంటే వాళ్ళు ముఖ్యంగా శరీరాన్ని లావును తగ్గించుకోవాలి. కఫతత్వం పెరిగిపోతే అంగస్తంభన సమస్య పెరుగుతుంది. సో పిత్తం ఉండాలి, శరీరంలో హీట్ ఉండాలి, అండ్ వాత పిత్తాలు కంబైన్డ్ ఉండాలి, కఫం కొంచెం బ్యాలెన్స్లో ఉండాలి. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క కామాగ్ని, జఠరాగ్ని, జ్ఞానాగ్ని, ఈ యొక్క అగ్నులు, కామాగ్ని అనేది బాగా ప్రజ్వలిస్తూ ఉన్నప్పుడు మనకు ఎరెక్షన్ బాగా వస్తూ ఉంటాయి, స్ట్రాంగ్ ఎరెక్షన్స్ వస్తూ ఉంటాయి. వీటికి మన యోగాలో ఉన్నటువంటి ముఖ్యమైన సాధనాలు ఏంటంటే సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు బాగా చేస్తే 40 స్టెప్స్ సూర్య నమస్కారాలు నేను కొంచెం డిజైన్ చేసినట్టు ఉన్నాయి, 60 స్టెప్స్ అయ్యి. మామూలుగా 12 స్టెప్స్ సూర్య నమస్కారాలు ఉంటాయి, నేను 40 స్టెప్స్, 60 స్టెప్స్, 108 స్టెప్స్ కూడా డిజైన్ చేస్తున్నాను. సో ఈ సూర్య నమస్కారాల వలన, ఆసనాల వలన ఏం చేస్తుందంటే ఊబకాయం తగ్గుతుంది, బరువు, పొట్ట, ఇంత పొట్ట ఉంటే ఏం లేస్తుంది. సో ఆ పొట్టని ఫస్ట్ శరీరాన్ని వెయిట్ తగ్గించుకోవడం, ఎక్సర్సైజ్, ఫిట్నెస్ బాగుండడం, బాగా ఫిట్నెస్ మెయింటైన్ చేయాలంటే సూర్య నమస్కారాలు, ఆసనాలు చేయాల్సిందే. తర్వాత మన నర్వ్ సిస్టమ్ని ప్యూరిఫై చేయడానికి అనులోమ విలోమ నాడీ శుద్ధి ప్రాణాయామం. ఎందుకంటే నర్వ్ సిస్టమే మనకు ఎరెక్షన్ రావడానికి మెయిన్ ముఖ్య కారణం. నర్వస్ సిస్టమ్ని మనం కనుక ప్యూరిఫై చేసుకుంటే అనులోమ విలోమ, తర్వాత నాడీ శుద్ధి, కపాలభాతి, భస్త్రిక ఇలాంటి ప్రాణాయామాలు ఉన్నాయి. సో ఆ ప్రాణాయామాలను చేసుకుంటూ, ఆసనాలని ప్రాణాయామాలను చేసుకుంటూ, మంచి ఆహారం, మన సాంప్రదాయ ఆహారాన్ని తీసుకుంటూ ఉంటే అప్పుడు ఏమవుతుందంటే మన శరీరంలో రక్త ప్రవాహం బాగా జరుగుతూ ఉంటుంది. శరీరంలో రక్త ప్రవాహం బాగా ఉండిందంటే ఈవెన్ మన జెనిటల్ ఏరియాకు కూడా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. రక్త ప్రసరణ బాగా జరిగితే ఆటోమేటిక్గా ఎరెక్షన్ అనేది స్ట్రాంగ్ ఎరెక్షన్స్ వస్తాయి. ఇంకా కొన్ని ఆసనాల్లో కొన్ని ముఖ్యమైన ఆసనాలు ఇప్పుడు మండూకాసనం అని, మార్జాలాసనం అని, తర్వాత బద్ధకోణాసనం అని, తర్వాత సుప్త వజ్రాసనం అని, తర్వాత వక్రాసనం అని, ఇంకా చాలా ఆసనాలు ఉన్నాయి. సర్వాంగాసనము, మండూకాసనము, ఇలా చాలా ఆసనాలు ఉన్నాయి. ఈ పెల్విక్ ఏరియాలో అంటే ఇక్కడ బ్లాక్స్ ఉంటాయి. ఆ బ్లాక్స్ని రిలీజ్ చేసి జెనిటల్ ఏరియాకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచేటటువంటి పర్టికులర్ ఆసనాలు కొన్ని ఉన్నాయి. సో ఆ ఆసనాలను ప్రాక్టీస్ చేస్తూ, ప్రాణాయామాలను ప్రాక్టీస్ చేస్తూ మంచి ఆహారాన్ని తీసుకుంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కంప్లీట్గా తగ్గిపోతుంది, పోతుంది. ఇంకా వీటికి తోడుగా మనకు హెల్ప్ చేయడానికి అశ్వగంధ, శిలాజిత్తు, తర్వాత ఎష్టిమధు, శతావరి, తర్వాత లవంగాలు, వంటింట్లో దొరికేటటువంటి లవంగాలు, గసగసాలు, తర్వాత జాజికాయి, జాపత్రి, మిశ్రి, సో ఇలాంటి తేనె, నెయ్యి, ఆవు నెయ్యి, ఇలాంటి అనేక రకాలుగా ఇంట్లో దొరికేటటువంటి ఆహార పదార్థాలలో నుంచి తీసినటువంటి మనం ఇంట్లోనే తయారు చేసుకునే మందులను వాడుకోవచ్చు. తర్వాత బయట దొరికే అశ్వగంధ లేహ్యం కావచ్చు, అశ్వగంధ పౌడర్ కావచ్చు, లేదంటే అశ్వగంధ పాక్ కావచ్చు, ఇలా బయట దొరుకుతాయి, వాటిని కూడా వాడచ్చు. శిలాజిత్తు కూడా టాబ్లెట్ల రూపంలో దొరుకుతుంది, అవి కూడా బలాన్ని, శక్తిని ఇస్తుంది. అదేవిధంగా శతావరి, తర్వాత ఈ మగసిరిగడ్డ అని చాలా రకాలు ఉన్నాయి.
వాటి వల్ల ఎలాంటి సమస్యలు ఏం రావు?
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే ఆ కంపెనీ కరెక్ట్గా అది తయారు చేసిందా లేదంటే డూప్లికేట్ ఏమైనా తయారు చేసి అమ్ముతా ఉన్నదా అదొకటి చూసుకోవాలి.
ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే గూగుల్లో కొట్టేసి ఇది శిలాజిత్ అది అలా తీసేసుకొని ఆర్డర్ పెట్టేసుకొని వాళ్ళంతటి వాళ్ళే చేసుకుంటున్నారు, ఎలాంటి డోసేజ్ లేకుండా.
అలా చేయకూడదు, తప్పు అది. అది చాలా తప్పు, చాలా తప్పు.
సో
ఎందుకంటే ఎక్కువ హై డోస్ శిలాజిత్ తీసుకుంటే కిడ్నీలు పోతాయి. హై డోస్ శిలాజిత్ తీసుకుంటే కిడ్నీలు చెడిపోతాయి, ఎందుకంటే అది రాతి నుంచి వచ్చేటటువంటిది. సో దాంట్లో ఉన్న ఖనిజ లవణాలన్నీ కూడా కిడ్నీలని పాడు చేస్తాయి. సో శిలాజిత్తు కూడా కంటిన్యూగా వాడకూడదు. దానికి ఒక గడువు ఉంటుంది, 15 డేసా, 1 వీకా, 15 డేసా, 1 మంత్ అంతకు మించి వాడకూడదు. తర్వాత అశ్వగంధ ఉంది, అది మూలిక నుంచి వస్తుంది, అది ఎంతసేపు అయినా ఎన్ని రోజులైనా వాడచ్చు, అది ధాతు పుష్టిని ఇస్తుంది. ఇంకా అలాగే ఏవైనా కూడా ఆయుర్వేద మందులు వాడాలన్నప్పుడు మాలాంటి అనుభవజ్ఞులు కానీ బాగా తెలిసిన వాళ్ళ అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళ దగ్గరనే వాళ్ళ యొక్క డోసేజ్ చెక్ చేసుకోవాలి. వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఎన్ని రోజులు వాడచ్చు, ఏంటి అనేది ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం వాడాలి. ఇంట్లో చేసుకునే మందులు కూడా ఈ లవంగాలతో కావచ్చు, ఏలకలు, దాల్చిన చెక్క, తర్వాత మిశ్రి, తర్వాత తేనె, నెయ్యి, జాజికాయ, జాపత్రి, వీటితో చేసుకునే మందు అయినా కూడా అనుభవజ్ఞుడైనటువంటి వ్యక్తి ద్వారా ఎంత ఎలా తయారు చేసుకోవాలి, అది ప్రాపర్ డోసేజ్, అది ఎంత వేసుకోవాలి, ఇది ఎంత వేసుకోవాలి అని అట్లా తయారు చేసుకొని అది ఎంత వాడాలనేది, ఏ అనుపానంతో వాడాలనేది కూడా తెలుసుకొని, అనుపానం చాలా ఇంపార్టెంట్. పాలతో తీసుకోవాలన్నా, తేనెతో తీసుకోవాలన్నా, నెయ్యితో తీసుకోవాలన్నా, లేదా నీటితో తీసుకోవాలన్నా, వేడి నీటితోటి, ఇలా తెలుసుకొని అవి వాడితే ఖచ్చితంగా ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, ఈ అంగస్తంభన సమస్య అనేది సంపూర్ణంగా నివారించి కంప్లీట్గా వాళ్ళ జీవితాంతం హ్యాపీగా జీవించడానికి అన్ని విధాలైనటువంటి అవకాశాలు మన భారతీయ వైద్య గ్రంథాలైనటువంటి ఆయుర్వేద గ్రంథాలైనటువంటి చరక సంహిత అయితేనేమి, సుశ్రుత సంహిత అయితేనేమి, వాగ్భట సంహిత, అష్టాంగ హృదయం, అష్టాంగ సంగ్రహం, వీటన్నిటిల్లో కూడా మనకు నాలెడ్జ్ ఉంది. దాని తర్వాత ఆ యోగాభ్యాసం ద్వారా సర్వ వ్యాధుల్ని నివారణ చేసుకొని, ఎందుకంటే ప్రాణాయామ యుక్తైన సర్వరోగ క్షయ భవేత్ అన్నాడు. కాబట్టి వాటి యొక్క అభ్యాసాన్ని నిరంతరం చేసుకుంటూ, మంచి ఆహారాన్ని తీసుకుంటూ, మంచి ఎక్సర్సైజులు కనుక చేసుకుంటే కంప్లీట్గా ఈ యొక్క శృంగారానికి సంబంధించిన సమస్యలు, శీఘ్రస్ఖలనం కావచ్చు, తర్వాత ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, ఈ అంగస్తంభన సమస్యలు కావచ్చు, కంప్లీట్గా తగ్గించుకొని సంతోషంగా ఉండొచ్చు.